BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు నాలికతో చేసే వ్యాయామాన్ని మనం తెలుసుకుందాం. దీనికి ఎక్కువ సమయం అక్కర్లేదు, ఎవరు చూస్తారన్న నామోషికి అక్కర్లేదు, లేదా సిగ్గుపడవలసిన పని లేదు. బాత్రూంలో లేదా మీ బెడ్రూమ్లో మీరే ఒకరు ఉన్నప్పుడు అద్దం ముందు నిలబడి ఈ ఎక్సర్సైజ్లు చేస్తే మీకు అనేక రకాల లాభాలు పొందడమే కాకుండా మీకు వయసులో వచ్చే స్టామరింగ్ కానీ, అదే నత్తి అంటుంటాం, మాట తడబడడం కానీ, లేదా మెమరీ లాస్ కానీ, అదేవిధంగా కొంతమంది చెప్పడం అయితే పార్కిన్సన్ డిసీజ్ రాకుండా ఇది సహకరిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే నాలిక అనేక రకాల పనులు చేస్తుంది. అన్ని పనులు చేస్తున్నా సరే తను ఎప్పుడు కూడా సంయమనం కోల్పోదు. 32 పళ్ళ వరుస మధ్యలో ఉంటూ తను కావలసింది తను చేసుకుంటూ అవసరమైనప్పుడు వెనక్కి ముందుకు సర్దుకుంటూ అద్భుతాలు సృష్టిస్తుంది. కాబట్టి నాలికను మనం ఆదర్శంగా తీసుకుంటే జీవితంలో ఎంతమంది శత్రువులు ఉన్నా దాన్ని ఎదిరించడం పెద్ద కష్టం కాదు. చూడండి, చిన్న స్థావరంలో 32 మంది శత్రువుల మధ్య నిరంతరం ఏదో విధంగా వాళ్ళు కదులుతూ ఉంటే ఆ కదలికల మధ్య తన యొక్క చాతుర్యంతో అటు ఇటు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాటి బారిన పడకుండా అది చేసే ప్రక్రియ ఒక అద్భుతం కదా. ఈ ఎక్సర్సైజ్ చేస్తే వయసు మీరిన తర్వాత చాలామంది చేసేది నాలికని కొరుక్కోవడం, తినేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ. ఆ లోపం కూడా మనం సవరించుకోవడానికి ఈ ఎక్సర్సైజ్ ఉపయోగిస్తుంది. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసే విధానం చూద్దాం. నాలికని ముందు ఇలా చాపాలి. ఆ విధంగా నాలికని చాపిన తర్వాత కుడి పక్కకి ఎడం పక్కకి వీలునంత మేర దాన్ని టచ్ చేసే ప్రయత్నం చేయండి. బుర్ర కదలకూడదు. ఈ విధంగా మీరు ఒక 10-15 సార్లు చేసిన తర్వాత పైకి కిందకి, పై భాగానికి కింద భాగానికి టచ్ అయ్యేలా చూడండి. ఈ విధంగా అయిన తర్వాత నాలికని క్లాక్ వైజ్లో కుడి పక్కకి, తర్వాత యాంటీ క్లాక్ వైజ్లో ఎడం పక్కకి తిప్పే ప్రయత్నం చేయండి. ప్రతి వ్యాయామంలోనూ కూడా బుర్ర కదలకుండా కేవలం నాలికనే కదిపే ప్రయత్నం చేయండి. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్. ఇది అయిన తర్వాత నాలికని మడత పెడుతూ వదిలే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే రుచులే కాదు, మాటలు కాదు, ఆరోగ్యం, ఆలోచనలు, మెమరీ లాస్ ఇవన్నీ చేయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఒక్క 3-4 నిమిషాలు బ్రషింగ్ చేసేటప్పుడు కానీ, షేవింగ్ అయిన తర్వాత కానీ, లేదు ఆడవాళ్ళైతే నగలు ధరించేటప్పుడు కానీ, ఏ సమయంలో అయినా సరే 2-3 నిమిషాలు వెచ్చిస్తే సంపూర్ణ ఆరోగ్యం పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.